ఉదయాన్నే లేవగానే కొంతమంది వాకింగ్కి వెళ్తారు, కొంతమంది టీ తాగుతారు, కొంతమేమో జిమ్కి వెళ్ళ వెళ్తారు. వెళ్ళొచ్చిన తర్వాత ఫస్ట్ వాళ్ళ ఇంటేక్ ఏముంటుంది? పాలు తాగాలి, లేదంటే బూస్ట్ తాగాలి, లేదంటే హార్లిక్స్, ఇంకా ఏమన్నా హెల్త్ డ్రింక్స్ ఉంటే అన్నీ తీసుకుంటారు. కానీ వీటి అన్నింటిలో కామన్ ఏంటో తెలుసా? పాలు. మరి మీరు కొనే పాలు స్వచ్ఛమైనవా కాదా, ఎలాంటి పాలు వాడుతున్నాము అనేది ఇంపార్టెంట్ కదా. సో ఈరోజు వీడియో ఈ పాల గురించి, ప్లస్ ఆ పాల నుంచి వచ్చే నెయ్యి, పెరుగు ఇలా చాలా ఉన్నాయి కదా, వీటి గురించి డిస్కస్ చేస్తాను. ఓకేనా? Let's start our video. Hi, welcome to my channel. ఇవాళ పాల గురించి మాట్లాడుతున్నాను. చాలామంది ఇంట్లో ప్రతిరోజు ఏవి కొన్నా కొనకపోయినా పాలైతే కొంటాం. ఎందుకంటే పెద్దలకి టీ కావాలి, చాలామంది కాఫీ తాగుతారు. ఇంకా పిల్లలు ఉంటే కంపల్సరీగా బూస్ట్ కానీ, హార్లిక్స్ కానీ, కాంప్లాన్ కానీ ఏదైనా సరే హెల్త్ డ్రింక్ కోసం మనం పాలు వాడతాం. కానీ మనం కొనే పాలు మంచివా కాదా, ఇది ఒకటి మనం చెక్ చేసుకోవాలి కొనే ముందు. సో మా ఇంట్లో అంటే ఊర్లో గేదెలు ఉంటాయి కాబట్టి ఫ్రెష్ మిల్క్, ఓకే, నా చిన్నప్పటి నుంచి ఆ ఫ్రెష్ మిల్కే మేము తాగాము. ఆ ఫ్రెష్ మిల్క్ తోటే టీ చేసుకుని తాగేవాళ్ళం. ఇప్పటికీ మా ఇంట్లో ఊర్లో గేదెలు ఉన్నాయి కాబట్టి ఊరు వెళ్తే మాకు అన్నీ ఫ్రెష్ మిల్క్, ఫ్రెష్ కర్డ్ అన్నీ ఫ్రెష్గానే దొరుకుతాయి. కానీ సిటీలో అలా కుదరదు కదా. సో సిటీలో నేను యాక్చువల్లీ మొదట్లో ప్యాకెట్ పాలు వాడేవాళ్ళం. ఈ ప్యాకెట్ పాలు వల్ల నేను టీ తాగి తాగి ఈ యాసిడిటీ, ఇలా వొమిటింగ్ సెన్సేషను, నౌసియా అంటారు కదా, ఆ ఫీలింగ్ వచ్చేదన్నమాట. సో ఈ ఈ ఫీలింగ్స్ ఎందుకు వస్తున్నాయి, ప్యాక్ పాలలో ఏమన్నా డిఫరెన్సెస్ ఉన్నాయా అని కొన్ని రోజులు నేను చెక్ చేయాలి అని కొన్నాను. చెక్ చేశాను కూడా. చేసిన తర్వాత సరే మనకి పాలు పోయించుకోవాలి ఇక్కడ న్యాచురల్గా ఎలా అని మా చుట్టుపక్కల అన్నీ వాకప్ చేస్తే ఒక రెండు ఫామ్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఫామ్ అయితే నేను వెళ్ళాను, అక్కడికి వెళ్ళి వాళ్ళు డైరెక్ట్గా పితికి పోసేవాళ్ళు. కానీ లీటరు నూట ఇరవై రూపాయలు, లీటర్ వన్ ట్వంటీ రూపీస్, అది చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది. ఆ తర్వాత ఇంకో ఫామ్ ఇంకో ఫామ్ అతను ఏమన్నాడంటే, ఇలా వెళ్ళి అడిగాను, నాకు ఇలా డైలీ మిల్క్ కావాలి, వన్ లీటర్ తీసుకుంటామంటే, సార్ మా ఫామ్కి వచ్చి విజిట్ చేయండి, ఫామ్ చూడండి, మేము ఏం ఫీడ్ చేస్తున్నాం కూడా చూడండి, ఆ తర్వాత మీకు ఇష్టమైతే మా దగ్గర పాలు తీసుకోండి అన్నాడు.
బా సూపర్గా ఉంది కదా. సో నేను వెళ్ళాను, వెళ్ళి వాళ్ళ ఫామ్ విజిట్ చేసి వాళ్ళు బర్రెలకి ఏం పెడుతున్నారు, అసలు ఏం ఫీడ్ చేస్తున్నారు, పాలు ఎలా తీస్తున్నారు, ఇవన్నీ చూసిన తర్వాతే నేను వాళ్ళ దగ్గర పాలు కొనడం అయితే స్టార్ట్ చేశాను. అంటే నేను పాలు కొనడం అలా స్టార్ట్ చేశాను అనమాట. సో వాళ్ళైతే లీటర్కి తొంభై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఓకే, ఇవన్నీ ఒక విషయం అయితే, మనం ఇంట్లో తీసుకునే పాలు మనం తాగడానికే కాదు, ఆ పాలు బాగా వేడి చేస్తే వాటి నుంచి వచ్చే ఈ మీగడ ఉంటుంది కదా, ఈ మీగడ నుంచి మేము వెన్న తీసి నెయ్యి కూడా తయారు చేసుకుంటాం. అంటే వన్ మంత్కి మేము థర్టీ లీటర్స్ కన్జ్యూమ్ చేస్తే one one and half K G నెయ్యి కూడా వస్తుంది మాకు. మార్కెట్లో ప్రజెంట్ ఆర్గానిక్ నెయ్యి ఎంత ఉందని కొట్టండి, minimum twelve hundred to fifteen hundred ఉంటుంది. ఓకేనా? సో మీరు కొనే ఈ మూడు మూడు వేల రూపాయలు అంటే రెండు వేల ఏడు వందల రూపాయల్లో సగం సగం డబ్బులు మీరు మళ్ళీ ఆ బై ప్రోడక్ట్ అంటే నెయ్యి రూపంలో తీసుకుంటున్నట్టే కదా. అంతేకాకుండా ఇలా పాలు కొనడం, బయట నుంచి ఫార్మ్స్ నుంచి కొనడం చాలా మంచిది. ఎందుకు అంటే పిల్లలకి ఈ లైక్ ఏవైనా కెమికల్స్ యూజ్ చేసి వచ్చే పాల కంటే మనం అప్పటికప్పుడు పితికిన ఫ్రెష్ పాలు తీసుకొని వాళ్ళకి ఫీడ్ చేయడం వల్ల వాళ్ళ హెల్త్ కానీ, వాళ్ళ బ్రెయిన్ ప్రోగ్రెస్ కానీ, వాళ్ళ బోన్స్ ప్రోగ్రెస్ కానీ, వాళ్ళ స్టెమినా కానీ కొంచెం మంచిగా గ్రో అవుతుంది అనేది నా ఉద్దేశము. సో ఇవాళ ఈ లాగ్లో మా ఫ్యామిలీ లాగ్ ఇది. ఇందులో మేము యాక్చువల్లీ ఆ టెన్ ట్వెల్వ్ డేస్ నుంచి మీగడ ఉంటుంది కదా, ఆ మీగడ కలెక్ట్ చేసి పెట్టామన్నమాట. సో దాని నుంచి ఇంట్లోనే నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఓకేనా, let's go. Hello అండి, చెప్పాను కదా మేము ఇంట్లో నెయ్యి తయారు చేసుకుంటాం, బయట నుంచి కొనము అనేసి. సో తను నెయ్యి తయారు చేస్తుంది అనమాట. ప్రతి పదిహేను రోజులకు ఒకసారో లేకపోతే పది రోజులకు ఒకసారో ఎలా తయారు చేస్తారో తననే అడగండి. అసలు ఏంటి, ఎలా కలెక్ట్ చేస్తుంది మీగడ, ఎలా తయారు చేస్తుంది, ప్రాసెస్ ఏంటి మొత్తం తనే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
మేము బర్రెపాలు పోయించుకుంటామండి ఫస్ట్ థింగ్. సో బర్రెపాలతో నేను మీగడ చేస్తాను. కాచేసి మనం డైలీ చేసినట్టుగానే, కానీ ఒక పొంగు వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేయకుండా ఒక టూ మినిట్స్ అలాగా సిమ్లో పెట్టేస్తాను అనమాట. ఆ పాలు చల్లారిపోయాక ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత మీగడ కొంచెం ఎక్కువ వస్తుంది కదా, అంటే మనకు అలా అనిపిస్తుంది, బట్ అది గట్టిగా అయ్యేసరికి బాగుంటుంది అనమాట. అది తీసి నేను డైలీ కలెక్ట్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఒక టెన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి అలా ఇది కూడా ఇలా వస్తుంది. ఇప్పుడు ఇందాక డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసి బాగా ఇచ్చేసాను అనమాట దీన్ని. ఇదంతా తీసి నేను మిక్సీ చేసి నెయ్యి చేస్తాను. కనిపిస్తుందా?
సో ఇది ఎన్ని రోజులు మీగడ?
ఇది last ten to twelve days ఉంటుంది.
Ten to twelve days. ఇప్పుడు మీగడ కలెక్ట్ చేసావు కదా, ఈ మీగడ ఇప్పుడు నువ్వేం చేస్తావు?
నేను ఇప్పుడు దీన్ని నెయ్యి ఇలా తయారు చేస్తా.
నెయ్యి ఎలా, అదే చెప్పేది ప్రాసెస్ చెప్పనేది. ఇప్పుడు తను ఆ మీగడని ఎలా ప్రాసెస్ చేస్తుందో చూద్దాము. ఓకేనా?
ఎక్స్ప్లెయిన్ చేయమ్మా మా ఆడియన్స్కి ముందు.
ఇది ఇది one week ten to twelve days నుంచి తీసిపెట్టిన మీగడ అనమాట. నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసి చాలాసేపు అయింది. సో దీన్ని బాగా కలిపి పెట్టేశాను. ఇది నేను ఏమీ కలపట్లేదు, ఇదిగో ఒట్టి మిక్సీలో ఈ మీగడ వేసేస్తున్నాను నేను.
దాంట్లో ఏం కలుపుతున్నావు? ఓకే,
ఇది వన్ బై ఫోర్త్ ఇలా తీసుకున్నాను, మీగడ తీసుకున్నాను. దాంట్లో కొన్ని నార్మల్ వాటర్ పోసేసాను. ఓకే, అండ్ ఇప్పుడు ఇది నేను మిక్సీ చేస్తానన్నమాట. కొన్ని వాటర్ కావాలి దీనికి. ఎక్కువ కూల్గా ఉంటే ఇలా గడ్డలాగా లైక్ మనకి ఇలా మయోనీస్ ఉంటుంది కదా, అలా వచ్చేస్తుంది ఎక్కువ కూల్గా ఉంటే. It I'll show you. ఇలా ఇలా మయోనీస్ లాగా సాఫ్ట్గా వచ్చేస్తుంది ఎక్కువ కూల్గా ఉంటే. సో ఏం లేదు, దీనికి భయపడకుండా ఇంకొన్ని వాటర్ ఎక్స్ట్రా యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే అయిపోతుంది. ఇదిగోండి, ఇదే మన మీగడ.
ఇంతసేపు చేస్తే వచ్చిన వెన్న.
ఇదిగోండి స్వచ్ఛమైన వెన్న, బాలకృష్ణుడు తినే వెన్న ఇది. ఇది కూల్ వాటర్లో వేస్తే ఇంకా గట్టిగా అయిద్ది అనమాట. ఇదే బటర్. సో దీన్ని ఏమంటారు, మనకు సాల్ట్ కలిపి లేకపోతే గార్లిక్ అది కలిపేసి మనకు కావాల్సిన షేప్స్ని చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటారు. మనకు కావాల్సినప్పుడు దీంట్లో ఏమంటారు గార్లిక్ బ్రెడ్ లేకపోతే సాల్ట్ బటర్ అంటారు కదా, అవన్నీ మనమే చేసుకోవచ్చు దీంతో. ఇదే మనం బయట కొనే బటర్. సో దీన్ని వేడి చేసుకుంటే నెయ్యి అవుతుందన్నమాట. ఏవో అంటారు చూడండి, పాలు మేలు, పాల కన్నా పెరుగు మేలు, పెరుగు కన్నా మజ్జిగ ఇంకా మంచిది, మజ్జిగ కన్నా వెన్న, వెన్న కన్నా నెయ్యి ఇంకా చాలా మంచిది అని చెప్పేసి అలా పెరుగుతో వచ్చి ప్రతి ప్రతి ఐటెంని మా ఇంట్లో వాళ్ళు తినేలా నేనైతే చూసుకుంటానండి. మ్యాక్సిమం అది హెల్దీ అయ్యేలాగా చూసుకుంటాను, ప్లస్ నేను చేసేది అయ్యేలాగా చూసుకుంటాను. సో పాలు మనం ఇంట్లో బర్రెల్ని పెంచలేం కదా సిటీలో. సో బర్రె పాలు నేను కొంటాను తెలిసిన వాళ్ళ దగ్గర, నేను చెక్ చేసుకొని అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి అనుకున్న చోట నేను తీసుకుంటున్నాను.
ఓకే, మన ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత వెన్న చూసారా, ఫ్రెష్గా తీసిన వెన్న. ఇది ఇంట్లో తీసిందే. ఇప్పుడు మా ఆవిడ పాపం కష్టపడి తయారు చేసింది. ఇప్పుడు ఈ వెన్నలో తను నిన్నటి నుంచి ఫ్రిడ్జ్లో పెట్టింది వాటర్, కూల్ వాటర్. ఆ కూల్ వాటర్ వేసి కలుపుతూ ఉంది.
ఎందుకు
ఎందుకంటే ఈ వెన్న గట్టి పడుతుంది అనమాట. గట్టిపడి కొద్దిసేపు ఇలాగ ఉంచేస్తుంది కూల్ వాటరు. ఎంతసేపు పెడతారు ఇలాగా?
టూ మినిట్స్ చాలు, లేకపోతే జస్ట్ వాటర్లో కొంచెం గట్టిపడి క్లీనింగ్ ప్రాసెస్ అంటారు.
టూ మినిట్స్ are ఒక
మామూలుగా బర్రెల దగ్గర తీస్తారు కదా, సో ఇది క్లీనింగ్ ప్రాసెస్ అన్నట్టు.
ఓకే,
This is the type of cleaning process అంతే.
ఈ వెన్నని క్లీన్ చేయడం కోసం అంట ఇది కూల్ వాటర్ కలిపేస్తుంది. కలిపేసి కొద్దిసేపు ఉంచి ఈ వెన్నని క్లీన్ చేసుకుంటుంది. మళ్ళీ క్లీన్ చేయడం అంటే గట్టి గట్టిగా ముద్దలు చేసేస్తుంది, తీసి తీసి ఆ తర్వాత డైరెక్ట్గా స్టవ్ మీద వేడి చేసేస్తుంది.
కూల్ వాటర్లో వేసేస్తే అప్పటి వరకు కొంచెం లైట్గా ఉన్నది కాస్త ఇలా గట్టిగా అయిపోయిద్ది అనమాట.
చూసారా అసలు ఎంత గట్టిగా అవుతుందో, చాలా బాగుంది కదా.
ఒకసారి టేస్ట్ చేయి, చాలా బాగుంటుంది. ఇలాగే తింటారు మామూలుగా దీంట్లో.
చిన్నప్పుడు మా అమ్మ కుండలో చేసేది. మా ఇంట్లో గేదెలు ఉన్నాయి, అదే బర్రెలు. సో మా ఇంట్లో ప్రతిరోజు వెన్న తీస్తామన్నమాట. అంటే మా అమ్మ ఇంట్లో ఉన్న పెరుగు మొత్తం కుండలో వేసి ఉదయాన్నే చిలికేది. చిలికిన తర్వాత పెరుగు వస్తుంది, ఆ వెన్న వస్తుంది కదా, ఆ వెన్న చాలా టేస్ట్గా ఉండేది అనమాట. కుండలో చిలికిన వెన్న ప్రతిరోజు,
ఇప్పుడు అంత ఫెసిలిటీస్ లేవు మనకి.
Old golden days.
ఇది ఇలా వచ్చేస్తుంది గడ్డ.
సో ఇది డైరెక్ట్గా తను స్టవ్ మీదుగా వే వేడి చేయడం కోసం ప్యాన్లో వేసుకుంటా ఉంది. ఇలా చిన్నగా కలుపుతూ కలుపుతూ ఉండాలి. అవునరా చిన్నోడా, కలుపుతూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు చూసారా నెయ్యి బాగా సపరేట్ అవుతుంది. చాలాసేపటి నుంచి ఇలా ఉడుకుతూ ఉంది కదా. సో ఇలా ఉడికి ఉడికి నెయ్యి సపరేట్ అవ్వడం స్టార్ట్ చేస్తుంది కొంతసేపటికి. దీనికి పర్టికులర్ టైం అంటూ ఏమి ఉండదు, టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అంటూ ఏమి ఉండదు. మీరు సిమ్లో పెట్టుకొని ఉడికిస్తూ అబ్జర్వ్ చేసుకుంటూ ఇలా చూస్తేనే మీకు తెలుస్తుంది అనమాట నెయ్యి అవుతుందా లేదా అనేది.
ఇదిగోండి వైట్ కలర్లో ఇది వచ్చేస్తుంది కదా, ఇదంతా సపరేట్ అయిపోతుంది, పైకి నెయ్యి తేలుతూ ఉంటుంది, లైక్ సేమ్ మన ఆయిల్ లాగే.
చూసారా మా నెయ్యి రెడీ అయిపోయింది ఆల్మోస్ట్.
పైన నురగ వస్తుంది.
మంచి వాసన కూడా వస్తుంది, సూపర్ స్మెల్.
ఆహా, ఇంట్లో తయారు చేసుకుంటే ఆ కిక్కే వేరబ్బా.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను కదా, మంచి స్మెల్ వస్తుందని చెప్పేసి. ఈ నురగంతా కిందికి వెళ్ళిపోయి నెయ్యి ఎలా పైన తెలిద్దో చూడండి.
కొద్దిసేపు అలా పెట్టేయాలా? దీంట్లో ఏమన్నా వేసావా?
లవంగం మొగ్గ వేసాను.
ఓకే. మా చిన్నప్పుడు మా అమ్మ ఈ నెయ్యి కాగబెడుతుంది కదా, ఈ కాగబెట్టే ప్రాసెస్లో తమలపాకులు వేసేదన్నమాట.
అవునా?
అలా నెయ్యిలో తమలపాకు వేస్తే సూపర్ స్మెల్ ఉంటుంది. ఆ నెయ్యిలో వేడిగా తమలపాకు కాగుతుంది కదా బాగా, మేము దానికోసం కొట్టుకునే వాళ్ళం, నేను మా అక్క మా తమ్ముడు, ఆ తమలపాకు తినడం కోసం. చాలా టేస్టీగా ఉంటుంది ఆ తమలపాకు, ఆ నెయ్యిలో వేసిన తమలపాకు
అవునా? అయితే నేను నెక్స్ట్ టైం ట్రై చేస్తా.
చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి తమలపాకు నెయ్యిలో వేయడానికి, అది కూడా లాస్ట్లో. ఫైనల్గా మా నెయ్యి తయారైపోయింది ఇక్కడ చూసారా. సో ఇప్పుడు నేనేం చేయాలనుకుంటున్నానంటే, ఇది ట్వెల్వ్ డేస్ నుంచి మేము కలెక్ట్ చేసిన వెన్న కదా, అదే మీగడతో వెన్న చేసి చేసిన నెయ్యి కదా, దీ ఇది ఎంత వచ్చింది క్వాంటిటీ నేను జస్ట్ టూకీగా ఒకసారి వెయింగ్ చేద్దాం అనుకుంటున్నాను. మా దగ్గర వెయింగ్ మిషన్ ఉంది చిన్నది ఇంట్లో. ఇప్పుడు నేను వెయింగ్ మిషన్ ఆన్ చేశాము. సో ఆ బౌల్ పెట్టేవా? బౌల్ వెయిట్ ఎంత ఉంది? త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ ఉందా? టేర్ చేసేదాన్ని టేర్ చేసాము, జీరో అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు వెయింగ్ చేస్తాను. సో ఇందులో నెయ్యి మొత్తం తీసుకొని నీట్గా జాగ్రత్త. ఈ జాలి ఉంది కదా, మీరు ఇక్కడ ప్లాస్టిక్ జాలి అలాంటి యూజ్ చేయకండి పొరపాటున కూడా. మీరు యూజ్ చేశారనుకో, ఈ ఇది చేసేటప్పుడు ఖచ్చితంగా అది కరిగిపోద్ది, మీ నెయ్యిలోకి ప్లాస్టిక్ కూడా వచ్చేస్తుంది. ఇంతసేపు మీరు పడ్డ శ్రమ అంతా వృధా అయిపోద్ది. మంచి స్మెల్ వస్తుంది. ఇందులో లవంగాలు వేసిందంట మా ఆవిడ. ఒకసారి తమలపాకు కూడా వేసి ట్రై చేయండి, అప్పుడు కూడా చాలా బాగా వస్తుంది. తల తమలపాకు వేస్తే మొత్తం వేసే అలాగా.
వేడిగా ఉంది బాగా, అందుకని. ఇది మాడిపోయింది అనుకోవద్దండి, బాగా మాడితేనే మంచి స్మెల్ వస్తుంది, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది.
అంత నెయ్యి లేదు ఇక్కడ. మా వాడు ఏం చేశాడో తెలుసా, నేను జీరో చేసి పెడితే దాన్ని ఆఫ్ చేసి వెళ్ళిపోయాడు. సో దీంట్లో త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ తీసేయాలి. ఇది మొత్తం ఎంత వచ్చింది? నైన్ హండ్రెడ్ ఉంది కదా, నైన్ లెవెన్ గ్రామ్స్. అంటే అందులో త్రీ ఫిఫ్టీ పోతే ఎంత?
ఫైవ్ ఫిఫ్టీ అంటే హాఫ్ కేజీ, హాఫ్ కిలో నెయ్యి అయితే వచ్చింది ఒక ట్వెల్వ్ డేస్కి.
అర కేజీ నెయ్యి,
బయట ఉన్న రేట్లు చాలా ఎక్కువ అను అనుకుంటా. కిలో నెయ్యి ఎంత ఉందో నాకైతే ఐడియా లేదు, కానీ ఇంట్లో చేసుకునే నెయ్యి వర్త్ కదా, వర్త్ వర్మ వర్త్, హెల్దీ రెసిపీ.
సెవెన్ హండ్రెడ్.
చూసారు కదా మా ఇంట్లో మేము తయారు చేసుకునే నెయ్యి ఎంత హెల్దీగా తయారు చేసుకుంటున్నామో. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే మా వీడియోకు లైక్ కొట్టండి, మీకు ఇంకా నచ్చితే షేర్ చేయండి. మా వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్.